ఆరుగాలం ఎంతో కష్టపడి పండించిన పసుపు పంటకు సరైన గిట్టుబాటు ధర లేకపోవడంతో అన్నదాతలు లబోదిబోమంటున్నారు. దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డులో క్రయ విక్రయాలు చాలా మందకొడిగా ఉండటంతో రైతులు తీవ్ర నిరాశకు గురయ్యారు. పంటలకు ఆశించిన స్థాయిలో ధర రాక అన్నదాతలు కంట కన్నీరు పెడుతున్నారు. గత ఏడాది 18,000 రూపాయల వరకు పలికిన ధర ఇప్పుడు 10,000 రూపాయలుగా ఉందని రైతులు లబోదిబోమంటున్నారు.
గుంటూరు జిల్లా. నేను వ్యవసాయం చేస్తున్నాను. 2 ఎకరాలు పసుపు వేసానండి. ఎకరం వచ్చేసి 45,000 కౌలుకు తీసుకున్నాను. విత్తనం వచ్చేసి 40,000కు అయిందండి. ఖర్చు మొత్తం దుండి ఉండి మొత్తం చేసేపటికి 2 లక్షల పైన అయిందండి. ఇవాళ ఎండు పసుపు అమ్మటానికి వచ్చేపాటికి 8,000 9,000 అంటున్నారండి. కనీసం 14-15 వేలు ఉంటే మద్దతు ధర గిట్టుబాటు అయిద్దని కోరుకుంటున్నామండి. పోయిన ఏడు అమ్మామండి. అంతకుముందు 7-8 సంవత్సరాల నాడు 15,000కు అమ్మామండి. వాతావరణం అనుకూలం లేకుండా 20 క్వింటాలు 25 క్వింటాలు అయిద్ది. మరి ఖర్చులు ఎక్కువైపోయినాయిగా. తెనాలి మండలం, గుంటూరు జిల్లా. నేను.